గత కొన్ని రోజులుగా రేవంత్ రెడ్డి అంటే గిట్టని వాళ్ళు, రేవంత్ రెడ్డి అంటే పడని వాళ్ళు, రేవంత్ రెడ్డి అని అంటే ఓర్చుకోలేని వాళ్ళు కొంతమంది congress party లో ఉన్న విషయం అందరికీ తెలుసు. బట్ ఇది ఓపెన్ సీక్రెట్. సో ఈ ఎవరైతే ముఖ్యమంత్రి పదవి కోసం, ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోవాలన్న ఆశల కోసం ఉన్నారో వాళ్ళు అక్కడ అధిష్టానానికి, ఢిల్లీ congress ఢిల్లీ అధిష్టానానికి ఎప్పటికప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి హైడ్రా అంశాలు కావచ్చు, లేకపోతే రైతులు పడుతున్న ఇబ్బందులు కావచ్చు, నెరవేర్చని హామీల విషయంలో కావచ్చు, రేవంత్ రెడ్డి చేయనిస్తలేడు అన్నట్టుగా చెప్తున్నట్టుగా ఉన్నటువంటి సమాచారం. సో ఇదంతా ఒక ఎత్తు. సో దీని అంశాన్ని కనుక మనం పక్కన పెడితే ఏం జరుగుతూ ఉంది congress party లో అంటే, మొన్నటికి మొన్న గమనిస్తే కనుక అద్దంకి దయాకర్తో సహా ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్యానెల్, ఆ ప్యానెల్లో రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి పేర్లు లేకపోవడం, అదేవిధంగా congress party అధిష్టానం మీనాక్షి నటరాజన్ గారు చెప్పినట్టుగా విజయశాంతి గారికి, అద్దంకి దయాకర్ గారికి ఇంకిద్దరికి ఎమ్మెల్సీ స్థానాలు కల్పించడం, ఇవన్నీ కొంచెం చర్చనీయాంశంగా అయింది. ఎందుకు చర్చనీయాంశం అంటే రేవంత్ మాట అధిష్టానం వింటలేదా అన్న క్వశ్చన్ మార్కు మొదలైపోయింది. గత కొన్ని రోజుల కింద గమనిస్తే కనుక అసలు రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇస్తలేడు, అసలు కలవడానికి పోతే ముఖం చాటేస్తున్నాడు. సో ఇట్లా వివిధ అంశాలు తెరపైకి వచ్చినాయి. కానీ కొంతమంది విశ్లేషకులు చెప్తున్నటువంటి అంశాన్ని వాళ్ళు మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. సో క్లియర్గా రేవంత్ రెడ్డిని మార్చే అవకాశం ఉంది, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించి ఇతరులకు ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అట్లెట్లయితే సార్ అని చెప్పేసి నేను అడగడం జరిగింది. సో వాళ్ళు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే congress party లో ఉన్నటువంటి నాయకత్వం మొత్తం కూడా రేవంత్ రెడ్డి బలపరుచుకునేటటువంటి వ్యక్తులనే పెట్టి దాన్ని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తుంది. ఇందు మూలంగా జరిగే నష్టం ఏంది అని అంటే congress party కి ఇక్కడ రేవంత్ రెడ్డికే పవర్ ఎక్కువ ఉంటుంది, congress party కి తగ్గిపోతుంది. ఎందుకు అని అంటే రేవంత్ రెడ్డి ఎవరు చెప్తే వాళ్ళకి పదవులు వస్తున్నాయి, వాళ్ళే పదవులలో ఉన్నారు. రేవంత్ రెడ్డి అనుచరులు కావచ్చు, రేవంత్ రెడ్డి ఫాలోవర్స్ కావచ్చు, రేవంత్ రెడ్డి డయాడ్ ఫ్యాన్స్ కావచ్చు, వాటెవర్ వాళ్ళకి మాత్రమే రావడం వల్ల ఇవాళ అసలు congress కి ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మీనాక్షి నటరాజన్ తెచ్చిపెడితే ఆ దీపాదాస్ మున్షి అంతా కూడా రేవంత్ రెడ్డి మాట వింటూ ఆమెకు నచ్చినట్టుగా వాళ్ళకి నచ్చినట్టుగా చేస్తున్నారు. సో మీనాక్షి నటరాజన్ లాంటి వాళ్ళు కనుక telangana రాష్ట్ర ఇన్ఛార్జ్గా ఉంటే congress party కి, సో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పప్పులు ఉడకవు అని చెప్పేసి మీనాక్షి నటరాజన్ను తీసుకొచ్చి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రతిపాదించిన పేర్లన్నింటినీ కూడా వెరిఫై చేస్తూ ఎవరైతే అర్హులు ఎవరైతే అర్హులు కాదు అని అన్నది కూడా వెరిఫికేషన్ క్లియర్గా చేసి అసలైన వాళ్లకు రేవంత్ రెడ్డి ప్రకటించిన వారిని కాకుండా అసలైన వాళ్లకు ఇవాళ పదవులు అప్పచెప్తా ఉన్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డికి congress party లో ఉన్నటువంటి నాయకత్వానికి మధ్యలో ఒక చిన్న చెక్కులాగా మీనాక్షి నటరాజన్ను తీసుకొచ్చినటువంటి అంశం అయితే క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. సో దీని మూలంగా జరిగేటటువంటి నష్టం ఏంటంటే భవిష్యత్తులో రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఒకవేళ తన ప్యానెల్కే పదవులు అప్పచెప్తే అధిష్టానం మాట రేవంత్ రెడ్డి వినకుండా రేవంత్ రెడ్డి మాటనే అధిష్టానం వినే పద్ధతిలో ఉంటుండే. సో ఇవాళ ఆ పరిస్థితి లేదు. అసలైన congress నాయకులకు పదవులు ఇవ్వడం వల్ల, రేవంత్ రెడ్డికి నచ్చని వాళ్ళకు కూడా పదవులు ఇవ్వడం వల్ల ఇవాళ congress party ని కాపాడుకోగలుగుతా ఉన్నాం. అధిష్టానం మాట రేవంత్ రెడ్డి వినే అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి వీళ్ళు భావిస్తున్నారు. అసలు రేవంత్ రెడ్డి మాట రేవంత్ రెడ్డి విని, రేవంత్ రెడ్డి మాట అధిష్టానం విని, రేవంత్ రెడ్డి మాట మీనాక్షి నటరాజన్ వింటే ఏంది, అసలు ఏం జరుగుతుంది అని అంటే, ఒకవేళ congress party లో telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్న congress party లో క్లియర్గా రేవంత్ రెడ్డి చెప్పిన వారికి పదవులు, రేవంత్ రెడ్డి ప్రపోజ్ చేసిన వారికి హోదాలు కనుక కనిపిస్తే ఖచ్చితంగా వన్ డే రేవంత్ రెడ్డి గుప్పిట్లు telangana congress ఉంటుంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోవాలనుకున్నా పోతాడు, లేదా ఇంకో పార్టీని ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నా చేస్తాడు. సో రేవంత్ రెడ్డికి ఆ క్యాలిబర్ ఉన్నది, ఆ ఆ చాతుర్యం ఉన్నది, ఆ వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. సో రేవంత్ రెడ్డికి మనం అపోజిట్గా వెళ్ళి మనం ఏదో క్రియేట్ చేయాలని చూస్తే కనుక అదంతా ఈజీ అయ్యే పని కాదు. సో మనం కొంచెం డివైడ్ డివైడ్ పాలిటిక్స్ చేయాల్సిందే అని నిర్ణయించుకున్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది.